పాశవికంగా రైతులపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టి ఈరోజు జే తెలంగాణ ఉద్యమంలో కూడా జైళ్ళు తిప్పి జైలుని మార్చి జైళ్ళకు పంపించినటువంటి చరిత్రను మనం చూడలేదు. ఈరోజు తెలంగాణ వ్యతిరేకమైనటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినాడు అనుకున్నాము. కానీ ఈరోజు తన సొంత నియోజకవర్గం నుంచే, ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచే రైతులను అరెస్టు చేసి, అక్రమ అరెస్టు చేసి ఈరోజు సంగారెడ్డి జైలుకు పంపించడం అంటే బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తన అల్లుడు కోసం, తన అల్లుడు ఫార్మా కంపెనీ కోసం, మ్యాక్స్ బిన్ అనే కంపెనీ కోసం ఈరోజు రైతుల నుంచి, గిరిజన రైతుల నుంచి, దళిత రైతుల నుంచి, బలహీన వర్గాల రైతుల నుంచి, సబ్బండ వర్గాల నుంచి, ఈరోజు అణగారిన వర్గాల నుంచి బలవంతంగా రైతుల నుంచి భూములను లాక్కొని తన అల్లుడికి ధరాదత్తం చేయడం కోసం ఈరోజు కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డి కక్షపూరితంగా తన తన నియోజకవర్గంలోని రైతులని ఈ రకంగా జైలుకు పంపించడం బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రైతులను తక్షణమే విడుదల చేయాలి. విడుదల చేయకపోతే రేవంత్ రెడ్డి భరతం పడతాం. ఆంధ్ర కాంట్రాక్టుల కోసం, ఆంధ్ర పెట్టుబడిదారుల కోసం తెలంగాణ రైతుల భూములను కట్టబెట్టడం ఈరోజు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలా మేము
ఒక్క నిమిషం. ఈ ఇక్కడ చూసి ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటిది ముందుగా తిరుపతి రెడ్డి పక్కకున్నటువంటి వ్యక్తి నార్ల హనుమంతు. ఈయన కూడా కేసులో ఉన్నాడు. ఈయన ఈరోజు గత మొన్న ఒక ఈ కేసు అయినప్పటి నుండి కూడా చెప్తున్నది ఏంది, మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ అధికారుల మీద దాడిని ప్రోత్సహించిందని చెప్తున్నారు. ఈరోజు ఆయన తిరుపతి రెడ్డితో ఉన్నటువంటి ఫోటో హనుమంతు గారు, అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటిది రాము నాయక్ గారు, ఏ టెన్గా ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా ఈ కేసులో ముద్దాయిలు. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఉన్నటువంటిది చూస్తున్నాం, దాదాపు పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈరోజు ఏదో బీఆర్ఎస్ పార్టీ ప్రోత్సహించింది ఈ అధికారుల మీద దాడి అని చెప్పి తప్పుగా ప్రచారం చేస్తున్నటువంటిది మేము ఖండిస్తున్నాం. ఆ రైతులు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారు, అక్కడ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ కేవలం బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ గారిని బద్లాం చేయాలి, ఈ బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ వస్తుందని చెప్పి ఒక కుట్ర కోణంలో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి తక్షణమే ఈ రైతుల మీద ఉన్నటువంటి కేసులను ఎత్తివేయాలి. వెంటనే నరేందర్ రెడ్డి గారు కూడా బేషరతుగా ఈరోజు ఫోన్ మాట్లాడినంత మాత్రాన ఈరోజు నీ నీతో ఫోటోలు దిగినరు, నీతో వచ్చి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ తమ్ముడు ఈరోజు తిరుపతి రెడ్డి గారితో ఫోటోలు దిగినరు, డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయి. ఈరోజు ఒక్క సురేష్ ఫోటోని మొత్తం కూడా చక్కర్లు కొట్టిస్తూ మొత్తం ఈ బీఆర్ఎస్ పార్టీయే అధికారుల మీద దాడి చేపించిందనే కుట్రని ఈరోజు కుట్ర చేస్తున్నది కాంగ్రెస్ సర్కార్. కాబట్టి ఇది అన్ని అందరూ కూడా మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. అన్ని పార్టీలకు సంబంధించిన రైతులు ఉన్నారు కాబట్టి రైతులని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న.
మహేష్ అన్న ఎవరికి
చలో మనం వెళ్ళిపోదాం.
ఉండండి ఉండండి.
మాట్లాడినావా?
ఎవరు? ఓ అన్న నమస్తే.
జరిగా.
అవునవునవును, వస్తా వస్తా. మెల్ల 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 మెల్ల. దాన్ని ముట్టకండి, దాన్ని ముట్టకండి, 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 ముట్టకండి.
బాగుందా?
ఫైన్ ఫైన్, మంచి.
శుభప్ర లైవ్ ఉందా?
లైవ్ ఏం లేదు, లైవ్ ఏం లేదు,
ఏం హరీఫ్ లైవా?
లేదు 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 లేదే లేదు ఏం లేదు.
ఈరోజు మహబూ వికారాబాద్ జిల్లా పాత మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి